ఎంతో అంచె దినాల్లో మనం ఉన్నాం. ఎటు చూసినా యుద్ధ సమాచారాలు, ఎటు చూసినా నిస్పృహ నిరాశ, ఎటు చూసినా ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియని దినాల్లో మనం ఉన్నాము. కాబట్టి మనము ఆయన రాకడకు మనం సిద్ధపరచబడాలి. సంఘముగా మనము సిద్ధపరచబడాలి. సంఘము ఎత్తబడాలి అనగా మనము సిద్ధపరచబడాలి. Very very important. సంఘం ఎత్తబడాలి అనగా మనము సిద్ధపరచబడాలి. మనము సిద్ధపరచబడాలి అనగా మనము వేరుపరచబడి అయి ఉండాలి. This is the 3 layer foundation. మనం ఎత్తబడాలి అనగా మనము సిద్ధపడాలి. మనము సిద్ధపడాలి అనగా మనం వేర్పరచబడి ఉండాలి. If the church has to be raptured, we need to be prepared. If we need to be prepared, we need to prepare ourselves while we are on this earth. ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనల్ని మనం వేరపరచబడిన, we need to have a separated life. If we need to be lifted up, we need to prepare. If we need to prepare, we need to be separated. మనము వేరపరచబడిన సంఘముగా, వేరపరచబడిన కుటుంబంగా, వేరపరచబడిన ఇండివిజువల్గా, వ్యక్తిగా మనము ఉన్నట్లయితే అప్పుడు మన జీవితంలో ధన్యత. కాబట్టి మనం అంచెదినాల్లో ఉన్నాము కాబట్టి మనల్ని మనము ప్రిపేర్ చేసుకోవాలి. సంఘముగా మనం ప్రిపేర్ కావాలి, కుటుంబంగా మనం ప్రిపేర్ కావాలి, భార్య భర్తగా మనం ప్రిపేర్ కావాలి, ఒక ఇండివిజువల్గా దేవుని కుమారుడుగా కుమార్తెగా మనము సిద్ధపడినట్లయితే that is what it will be a blessing for the church. మన సంఘానికి, మన కుటుంబానికి ఇండివిజువల్గా will be blessed. మనందరము ఈరోజు మనం ప్రిపేర్ అయ్యి వచ్చాం. నేను అనుకుంటున్నాను సిద్ధపాటుతో రావాలి కదా. మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా సిద్ధంతో, మన ఆఫీస్కి వెళ్ళామంటే ప్రొద్దున లేచి ఇట్లా బెడ్ మీద నుంచి లేచి ఎవరైనా ఆఫీస్కి వెళ్ళిపోతారో చెప్పండి? సిద్ధపడి కాదు, తమ్ముళ్ళు చెల్లెలు సిద్ధపడి ఆఫీస్కి వెళ్ళాలంటే there is a preparation. We prepare ourselves. ఎందుకు అనగా we want to present ourselves. We prepare ourselves so that we can present ourselves. మనం ఎందుకు తయారవుతాము అనగా you want to be presentable in the office. You want to be సంఘానికి ఆదివారం కానీ కూటానికి కానీ మీరు వచ్చినట్లయితే ప్రిపేర్ అయ్యి వస్తారు. ఎందుకు అనగా you want to receive the word, you want to present yourself. సంఘ సభ్యులు కానీ ఎవరైనా చూసినప్పుడు అబ్బా బాగా సిద్ధపడి వచ్చారేమో అన్న రీతిగా సిద్ధపడతాం. అన్నిటిలో మనకి సిద్ధపాటు ఉంటుంది. కానీ క్రైస్తవులముగా సంఘముగా ఆధ్యాత్మిక సిద్ధపాటు ఉండటంలే. గత 3 సంవత్సరాలుగా నేను భారతదేశం తిరిగి వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నాను, we prepare for everything but we don't prepare spiritually. ఆధ్యాత్మికంగా మనం సిద్ధపరచంలే. మనం వస్తున్నాము, వినేస్తున్నాము, వెళ్ళిపోతున్నాము. మనలాంటి పాస్టర్లు లేకుంటే సంఘ కాపర్లు దేవుని వాక్యం చెప్తున్నారు, వారు చెప్పే వాక్యము వారి బాధ్యత కాబట్టి మేము అటెండ్ అవ్వాలి అని అటెండ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. కానీ జీవితంలో మార్పు ఉండటం లే. ఎందుకు మన కుటుంబాల్లో శాంతి సమాధానం లేదు? ఎందుకు మన సంఘాల్లో ఐక్యత లేదు? ఎందుకు మన నిజ జీవితంలో అలజడులు లేకపోతే శాంతి సమాధానం లేని పరిస్థితులు ఎందుకు అనగా విన్న వాక్యాన్ని మనము మన జీవితంలో అప్లై చేయటం లే, విన్న వాక్య ప్రకారము మనం జీవించటం లే. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, వినుటి వారినే, don't be the listeners of the word but the doers of the word. అనగా విన్న వాక్యాన్ని మన జీవితంలో అప్లై చేసుకునే వారిగా మనము ఉండాలి. నాకు నా హృదయాభిలాష, నా ప్రార్థన, మీ జీవితంలో, సంఘ జీవితంలో, నిజ జీవితంలో, వివాహ జీవితంలో, ఇండివిజువల్ లైఫ్లో, నీ జీవితంలో ఒక మార్పు, నీ జీవితంలో ఒక సెలబ్రేషన్గా మార్చబడాలి. ఎప్పుడు మార్చబడుతుంది అనగా దేవుని వాక్యాన్ని, విన్న వాక్యాన్ని, if you catch hold of the word of God, దేవుని వాక్యాన్ని నువ్వు పట్టుకున్నప్పుడు, దేవుని వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకుని, ఆ దేవుని వాక్యాన్ని నీ హృదయ ద్వారాలు తెరిచి ఆ వాక్యాన్ని పట్టుకున్నప్పుడు, then there will be a change in your life.